యాండి మీరు ఇది విన్నారా? ఆత్రేయపురం పూతరేకులు చాలా బాగుంటాయంట. ట్రై చేశారా మీరు? హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ IndianRider09. So ఇప్పుడు మీరు చెప్పిన డైలాగ్ విన్నారు కదా, సో అదేనండి పూతరేకులు ఆత్రేయపురం. మనం ఇప్పుడు అదే ఊరైతే వెళ్తున్నాం. రాజమండ్రి నుంచి ఆత్రేయపురం వెళ్తున్నాం అనమాట. సో సిచ్యువేషన్ ఏంటంటే, యాక్చువల్గా నేను హైదరాబాద్లో కూడా తిన్నాను పూతరేకులు, బట్ ఎందుకో నాకు ఆత్రేయపురం వెళ్ళి అక్కడ లైవ్లో తినాలని ఉందన్నమాట. సో ఆత్రేయపురం అనేది రాజమండ్రి నుంచి కేవలం 20 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. సో ఈరోజైతే వెళ్దాం అనుకుంటున్నాను. నా గోప్రో కొంచెం పాడవటం వల్ల సో నేను ఇలా రికార్డ్ చేయాల్సి వస్తుంది పోర్ట్రేట్ మోడ్లో. సో దయచేసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం పుష్కర్ ఘాట్ ఏరియా నుంచి టువర్డ్స్ సరస్వతి ఘాట్ వైపు వెళ్తున్నాం. ఇప్పుడు మీకు కనపడేది road cum railway bridge. So ఇదైతే చాలా బాగుంటుంది, చాలా old bridge. It's like British కాలంలో ఉన్న బ్రిడ్జ్ అనమాట. నేను అది ఎలా ఉందో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. అదిగోండి కనపడేది రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్. ఇది లిటరల్లీ చెప్పాలంటే బ్రిటిష్ టైంలో కట్టిన బ్రిడ్జ్. సో తర్వాత తర్వాత మరమ్మతులు చేస్తూ వచ్చారనమాట. నాకైతే ఈ ప్లేసెస్ చాలా ఇష్టము. పుష్కర్ ఘాట్లు, ఈ సరస్వతి ఘాట్ అని ఇట్లాంటివి, ఇవి వ్యూస్ బాగుంటాయి. గోదావరి river and road cum railway bridge ఇదనమాట. మ్యాక్సిమం రాజమండ్రిలో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది, బట్ హైదరాబాద్లో ఉన్న పీపుల్కి తెలియడం కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మనము సరస్వతి ఘాట్ ఉన్న ఏరియా దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి టువర్డ్స్ ధవళేశ్వరం మన సర్ ఆర్థర్ కాటన్ దొర బ్యారేజ్ కట్టించారు కదా, ఆ ఏరియా మీదుగా వెళ్తున్నాం అనమాట. మనకు వచ్చే ఊర్లు వచ్చే వరకు ధవళేశ్వరం, బొబ్బర్లంక, ఆత్రేయపురం అలా వెళ్తాము. ఇప్పుడు ఉన్నదైతే సరస్వతి ఘాట్ ఏరియా రోడ్ అనమాట. ఈ రోడ్లో చాలా అంటే చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఫేమస్ టెంపుల్స్, ఇస్కాన్ టెంపుల్ ఉంది. And at the same time like రీసెంట్గా కట్టారు లైక్ ఉజ్జయిని మహాకాళేశ్వర్ టెంపుల్, ఇది కూడా ఉందన్నమాట. దాని గురించి కూడా వీడియో చేశాను, ఉజ్జయిని మహాకాళేశ్వర్ టెంపుల్. సో అది కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో రిలీజ్ చేస్తాను. ఇప్పుడు అట్ ప్రజెంట్ అయితే మనం సరస్వతి ఘాట్లో ఉన్నాం. వన్స్ ఈ సరస్వతి ఘాట్ నుంచి గోదావరి లైక్ ఏమంటారు కాలువ గట్టు అంటారు కదా, అలా కాలువ గట్టు రోడ్ మీదుగా ధవళేశ్వరం వెళ్తాం మనం. కాలువ గట్టు అంటే పల్లెటూరు వాళ్ళకి బాగా తెలుస్తుంది. మీకు కరెక్ట్గా ఎలా చెప్పాలంటే ఇప్పుడు రివర్కి ఒక సైడ్ ఉండే లైక్ రివర్ బ్యాంక్ ఉంటుంది కదా, రివర్ బ్యాంక్కి పైన it's like పైన తార్ రోడ్ వేసి ఉంటుంది, దాన్నే కాలువ గట్టు అని మేము పిలుచుకుంటాము. But it's like river bank road something, ghat road, whatever మీరు ఎలా అయినా పిలుచుకోవచ్చు. అదిగోండి మీకు కనపడే ఆ టెంపులే ఉజ్జయిని మహాకాళేశ్వర్ టెంపుల్.
యాక్చువల్లీ శ్మశానం పక్కనే కట్టారు. అందరికీ తెలిసిందే, శ్మశానం అనేది శివుడికి ఇష్టమైన ప్లేస్.
తర్వాత దీని మీద సపరేట్
అండ్ మనిషి లాస్ట్గా వచ్చే ప్లేస్ కూడా అదే అనమాట. సో ఈ కొత్తగా ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రైట్ సైడ్లో మీకు కనపడుతున్న temple Ujjaini Mahakaleshwar temple as it is కట్టారు. చాలా అంటే చాలా పెద్ద టెంపుల్. నేను తర్వాత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను about this temple and whatever it is అనేది.
ఇదంతా ధవళేశ్వరం వెళ్ళారు.
సో ఇదే కాలాఘట్ రోడ్డు. బట్ ఒక సైడ్ అంతా గోదావరి రివర్, అంటే లైక్ ఇప్పుడు మనకి రైట్ సైడ్ ఉండేదంతా గోదావరి రివర్, లెఫ్ట్ సైడ్ ఇల్లు చాలా డౌన్గా ఉంటాయి అన్నమాట. కరెక్ట్గా చెప్పాలంటే ఒక రకంగా గోదావరి పొంగినప్పుడు వరదలు ఇట్లాంటి టైంలో వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. బట్ ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి ఏం చేయలేరు. సో ఇదే ఆ రివర్ బ్యాంక్ రోడ్డు. దీని తర్వాత మనం ధవళేశ్వరం ఎంటర్ అవుతాము. సో అట్ ప్రజెంట్ ఇప్పుడు మనమైతే ధవళేశ్వరం ఊర్లో ఉన్నాము. ధవళేశ్వరం అందరికీ తెలిసిందే కదా, సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ ఉండే ఏరియా. సో మీకు అందరికీ తెలుసు, సర్ ఆర్థర్ కాటన్ దొర అనే అతను బ్రిటిష్ టైంలో ఉండే ఒక లైక్ బ్రిటిష్ టైంలో అతను నిర్మించారనమాట ఇక్కడ సర్ ఆర్థర్ కాటన్ దొర గారు. సో అదిగోండి ఆయనదే ఆ విగ్రహం, సర్ ఆర్థర్ కాటన్ దొర జనరల్. సో ఆయన పేరు మీదే ఈ బ్రిడ్జ్కి ఆ పేరు పెట్టారు ప్రకారం లైక్. బట్ ఇక్కడ ఏంటంటే అంటే ఆయన గొప్పతనం అనేది ఎలా అంటే నేను ఎలా చెప్పగలము అంటే, ఇప్పుడు ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇక్కడ ఏంటంటే గోదావరి నది ముందు నదిలా ఉంటుంది. బట్ ఈ ఏరియా రాజమండ్రి ఇప్పుడున్న ప్లేస్కి వచ్చిన తర్వాత గోదావరి కొన్ని పాయలుగా చీలిపోయిద్ది అనమాట. మధ్యలో ఐలాండ్స్ వచ్చేసి, అంటే లంకలు అంటారు గోదావరి యాసలో చెప్పాలంటే లంకలు అంటారు. అట్లాంటి ఐలాండ్స్ వచ్చేసి గోదావరి అనేది డిఫరెంట్ డిఫరెంట్ పాయలుగా చీలిపోయిద్ది అనమాట. సో అలా డివైడ్ అవ్వటం వల్ల ఇక్కడ ఎక్కువ ఎక్కువ వాటర్ ఇక్కడ నుంచి అంటే లైక్ పైనుంచి వాటర్ వచ్చినా కానీ ఆ ఫ్లో మొత్తం ఇక్కడ ఎక్కువ పాయల్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. సో దీన్ని కంట్రోల్ చేయడానికి సర్ ఆర్థర్ కాటన్ దొర గారు ఆ టైంలో చాలా తెలివిగా ఆలోచించి ఇక్కడ నియర్లీ ఇది ఒక 3 కిలోమీటర్స్, 2 to 3 kilometres ఉంటుంది ఇది కంప్లీట్గా బ్రిడ్జ్ అనేది. అంటే not only one bridge, మధ్యలో మళ్ళీ బ్రిడ్జ్ ఆగిపోతుంది. అంటే ముక్కలు ముక్కలుగా కట్టారనమాట దీన్ని. అసలు ఎంత వాటర్ని స్టోర్ చేస్తారంటే అనుకుంటే మాత్రం అసలు నాకైతే చాలా బాగా నచ్చింది అసలు. అంటే ఆ రోజుల్లోనే ఈ ప్లానింగ్తో కట్టారు, ఈ టెక్నాలజీతో కట్టారు అంటే it's not a small issue, it's very big thing అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. అండ్ లిటరల్లీ చెప్పాలంటే రాజమండ్రిలో ఉన్నప్పుడు నాకు కొంచెం ఫ్రీ టైం దొరికినప్పుడల్లా స్కూటీ వేసుకొని ఈ ప్లేస్కి వచ్చి కూర్చొని చిల్ అయ్యి వెళ్ళిపోతుంటాను అనమాట. చాలా బాగుంటుంది. ఈ పైన తార్ రోడ్ కూడా చాలా పాడైంది. లోకల్ గవర్నమెంట్ కొంచెం చూసుకుంటే మంచిది. సో అలా చెప్పేంత పెద్దోళ్ళం అయితే కాదు మనం, బట్ జస్ట్ ఒక సజెషన్ అనమాట. రోడ్డు అయితే చాలా చాలా అంటే చాలా దరిద్రంగా ఉంది అసలు. ఈ దీనిపైన ఆ కింద ఉన్న సిమెంట్ అది కనపడుతుంది అనమాట, తారు పోయి. అసలు బండి ఎంత స్లో వెళ్తుందంటే లిటరల్లీ 20-30 స్పీడ్ మెయింటైన్ చేసుకుంటూ పోతున్నా ఇదంతా. సో నేనైతే చెప్పాను కదా మధ్యలో బ్రిడ్జ్ అనేది కంటిన్యూగా ఉండదు అని. చూడండి ఇక్కడతో బ్రిడ్జ్ అయిపోయింది, మధ్యలో ఈ ప్లేస్ వచ్చింది. సో ఈ ప్లేస్ ఏంటంటే గోదావరి పాయల మధ్యలో ఉన్న ప్లేస్. లైక్ దీన్ని పిచ్చుకలంక అంటారు. మనం మన లైక్ ఒక తెలుగు మూవీలో చూసుంటాం, లైక్ ఫన్నీ అల్లరి నరేష్ మూవీలో. అందులో ఆలీ చెప్తాడనమాట, మీది ఏ ఊరు అంటే మాది పిచ్చుకలంక అని. యాక్చువల్లీ వాడు చెప్పినట్టు ఇక్కడ ఇల్లు ఏం పెద్దగా ఉండవు, తోటలు ఉంటాయి అన్నమాట. అరటి తోటలు అట్లా ఉంటాయి మధ్యలో గ్యాప్లో. సో ఇప్పుడు లైక్ ఇప్పుడు మనం ఉన్న ఈ పిచ్చుకలంక ఇది దాటిన తర్వాత వచ్చేది బొబ్బర్లంక. బొబ్బర్లంక నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటాం ఆత్రేయపురం వెళ్ళాలంటే. సో ఇప్పుడు చూడండి దీనికి కంటిన్యూషన్ బ్రిడ్జ్ వస్తుంది, లైక్ సెకండ్ బ్రిడ్జ్ వస్తుంది అనమాట. సో ఇది పిచ్చుకలంక అండ్ కంటిన్యూషన్ అదిగోండి ఇప్పుడు మళ్ళీ బ్రిడ్జ్ వచ్చింది కంటిన్యూషన్. సో ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత అంటే ఈ కట్టు దాటిన తర్వాత మనం లెఫ్ట్ తీసుకుంటాము. సో లెఫ్ట్ తీసుకున్నాక వచ్చే ఊరి పేరు బొబ్బర్లంక. కరెక్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది మీరు ఫస్ట్ కట్ అంటే ఫస్ట్ బ్రిడ్జ్, తర్వాత ప్లేస్ అంటే లైక్ లంక, దాని తర్వాత మళ్ళీ బ్రిడ్జ్ వస్తుంది. అది దాటిన తర్వాత బ్రిడ్జ్ కరెక్ట్గా ఎండింగ్ అయిపోయిన తర్వాత మీకు లాస్ట్లో ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి ఉంటుంది.
లో మనకి ఇది మొత్తం
లైక్ ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట. నేను అది కూడా చూపిస్తాను ఎక్కడ అనేది కరెక్ట్గా.
మనము అంటే ఒక కంప్లీట్ అయిన తర్వాత నుంచి మనము లెఫ్ట్ తీసుకోవాలి అక్కడి నుంచి ఆత్రేయపురం వెళ్ళాలంటే.
సో ఇందా నేను చెప్పాను కదా బ్రిడ్జ్ దాటిన తర్వాత కనిపించే ఆంజనేయ స్వామి బొమ్మ అనే ఇదే అది. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్తే మనకి ఆత్రేయపురం. చూడండి లెఫ్ట్కి ఆత్రేయపురం 13 కిలోమీటర్లు చూపిస్తుంది. సో నియర్లీ మనం 5 to 6 kilometres already travel చేసాం కాబట్టి ఇంకా 13 కిలోమీటర్స్ ఉంది. సో ఇట్లా లెఫ్ట్కి వెళ్తే ఆత్రేయపురం అండ్ స్ట్రైట్ వెళ్తే మళ్ళీ ధవళేశ్వరం కంటిన్యూషన్ వస్తుంది. అట్ ప్రజెంట్ మనమైతే ఇప్పుడు బొబ్బర్ లంకలో ఉన్నాం. అందరూ గోదావరి జిల్లా బొబ్బర్లంక పేరు వినే ఉంటారనమాట. అదే ఇది బొబ్బర్లంక. ఇవన్నీ ఏంటంటే లంకలు. అంటే గోదావరి జిల్లాలో ఏంటంటే ఊర్లు ఎలానో లంకలు కూడా చాలా ఫేమస్. లంకలు అంటే మీకు ఎలా చెప్పాలి, ఇప్పుడు గోదావరి రివర్ అనేది ఇప్పుడు రాజమండ్రి తర్వాతనే గోదావరి సముద్రంలో కలుస్తుంది అంతర్వేది దగ్గర. కలిసే కంటే ముందు ఆబ్వియస్లీ నది అనేది కొన్ని పాయలుగా విడిపోతూ ఉంటుంది కదా, అలా విడిపోయేటప్పుడు మధ్యలో ఒక ప్లేస్ని వదిలేస్తుంది. ఆ ప్లేసే లంక. సో మ్యాక్సిమం ఏంటంటే అది నివాసయోగ్యంగా ఉండే అంటే లైక్ స్టేయింగ్కి అవైలబిలిటీ ఉంటే దాని ప్రకారం దాన్ని వాళ్ళు యాజ్ యూజువల్ ఒక విలేజ్ కింద పెట్టేసుకొని లైక్ బిల్డింగ్స్ అవి కట్టేసుకొని రోడ్లు వేసేసుకొని చేసుకుంటారు. అలా వచ్చినాయి ఈ లంకలు అనమాట. ఇందాక వచ్చిన పిచ్చుక లంక అయితేనేమి, ఇప్పుడైతే ఉన్న బొబ్బరి లంక అయితేనేమి, ఇదంతా ఏంటంటే ఒక లంక అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి లంకలు అయితే, అసలు ఎక్సలెంట్ గ్రీనరీ. మీకైతే ఎక్కడ మ్యాక్సిమం షూటింగ్స్ అనేవి ఆబ్వియస్లీ గోదావరి జిల్లాలోనే జరుగుతాయి, పల్లెటూరుకు సంబంధించినవి. ఎందుకంటే మీకు తెలియంది కాదు, గ్రీనరీ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు చూడండి అటు ఇటు చెట్లు అసలు ఎలా ఉందో వాతావరణం అయితే. మనకు రైట్ సైడ్ కంప్లీట్ గోదావరి నది, లెఫ్ట్ సైడ్ వచ్చే వరకు లంక. లంక అంటే లైక్ పొలాలు, ఇళ్ళు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం వెళ్ళేది లైక్ ఆత్రేయపురం రోడ్డు అనమాట. ఇది ఈ రోడ్డు మొత్తం 99% ఇలానే ఉంటుంది. రోడ్డు చాలా గ్రీనరీగా ఉంటుంది. సో ఆ బ్యూటీ కూడా చూసేద్దాం. ఇప్పుడైతే మనం ఆత్రేయపురం ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. మ్యాక్సిమం ఈ రోడ్ అంతా మీకు షాప్సే ఉంటాయి, అన్ని పూతరేకుల షాపులే 99%. మీకు నచ్చిన షాప్ దగ్గర ఆగి తినొచ్చు. టేస్ట్ అయితే మ్యాక్సిమం అందరిది ఒకటే ఉంటుంది. మనమైతే ఒక షాప్ దగ్గర అయితే ఆగుదాం.
డ్రై ఫ్రూట్ పూతరేకు బాగుంటుందా?
ఇదే టేస్ట్గా ఉంటుందండి. మరి వారం రోజులు ఆగుతుంది.
ఓకే,
ఇందులో ఇవి ఉన్నాయండి, మరి ఎక్కువ రేట్లు ఉన్నాయి అంటే ముందు చెప్పాలండి.
పర్లేదు ప్రస్తుతానికి టేస్ట్కి.
అది కాదు, టేస్ట్ మాత్రం ఇదే బాగుంటుందండి.
ఏ డ్రై ఫ్రూట్ ఏ 2 బాక్సులు ఇవ్వండి, ఒకటి ఇప్పుడు చేయండి.
తీసుకుంటారా? చేస్తానండి. మరి మంచి 120 అండి.
డ్రై ఫ్రూట్ ఎంత అండి? డ్రై ఫ్రూటా? మామూలు ప్లెయిన్.
ప్లేన్ ఉండవండి, ప్లేన్ చుట్టాలి సార్.
అదే బెల్లం బెల్లం
అదే చెయ్యాలండి. మరి అవి వెళ్తలేదు, ఇవి ఎక్కువ వెళ్తున్నాయి మాకు.
అదే డ్రై ఫ్రూటే కావాలి. డ్రై ఫ్రూటే కావాలి.
టేస్ట్ చూస్తారా? చూడండి టేస్ట్.
అబ్బా టేస్ట్
అవి దేనితోటి? బియ్యంతో కదా చేసేది?
బియ్యం అదే బియ్యం ఇంకేముండదండి.
బియ్యం పిండి
ఇంకా శుభ్రంగా 10 మాటలు కడిగేస్తారండి, గ్రైండర్లో వేస్తారు, బాగా కాటికలా రుబ్బేయాలండి.
అంతేనా? ఉమ్.
ఆ తర్వాత ఇంత ప్లేట్ ఉంటుందండి, ప్లేట్ వేసుకుని గుడ్డ ముంచండి, కుండ మీద వేస్తారు.
ఉమ్. కుండ మీద కదా వేసేదా?
కొండ కింద మంట పెడతారండి ఆకులతోటి, రెండేసి ఆకులు పెట్టుకుని మంట పెట్టుకుంటారనమాట అండి.
ఓకే.
అది ఉండండి ఇస్తా. ఇదండి
ఓ రెండు బాక్సులు ఇవ్వండి, ఒకటి ఇప్పుడు చెయ్యండి కొంచెం.
చేస్తాను. అంటే ఇంకేసి మంచి జిడ్డు అయిపోతుంది, పడుకున్నాను కదండి చెయ్య. మీకు వారం రోజుల దాకా ఆగుతాయండి.
ఎంత బాక్స్? బాక్స్ ఎంత? ఎన్ని? 10 ఉంటాయా?
10 ఉంటాయండి.
ఓకే. అది నెయ్యా?
నెయ్యండి, వెల్టేజీ సీసాలు అమ్ముతారు కదండి కంపెనీ అయ్యాను.
అవును. మామూలుగా ఇంతకుముందు అయితే మన ఈ ఇంటి దగ్గర నెయ్యే తీసుకొస్తారు.
ఏమో ఆడేవారు కదండి, ఇప్పుడు కంపెనీ నెయ్యి వచ్చేస్తుంది.
అదేంటిది అది?
బొరుగు పొడి బెల్లం అండి అది, టీలోని బెల్లం పొడి.
ఆహా, బెల్లం పొడి.
ఇదివరకు అచ్చుల్లాగా వచ్చేయండి, ఇప్పుడు మిల్లు కూడా ఆడేస్తున్నారు అండి.
ఉమ్.
ఇదిగోండి అలా ఇది తీసుకోండి అంటారు. ఎంత కాదండి, ఇగో ఇంత పెట్టుంది అనుకోండి 200 తీసుకుంటాడు.
మామూలుగా ఇక్కడ నుంచి
దీన్ని ఫుల్గా పేరుతుంది అంటే కుక్క ఇప్పుడు చేసిన కుక్క కరకరలాడుతుందండి.
ఉమ్,
నానాలండి ఇప్పుడు పూతరేకు అన్నది ఒక రోజు మగ్గింది అనుకోండి, ఈ నెయ్యి అంతా లాక్కుని మెత్తపడుతుందండి.
ఉమ్,
అప్పుడు చేసింది అయితే కరకరలాడుతూ ఉంటుంది.
అవును.
అది
మామూలుగా ఒక బాక్స్ అయితే ఎంత పడిద్ది మీరు అట్లా బల్క్లో అయితే?
ఏదండి మీకు ఎక్కువ అయితే అండి 100 రూపాయలు పడుతుందండి.
ఉమ్,
అదే 2-3 అయితే 120 అండి బాక్స్.
ఓకే.
అదే మీకు 50 పెట్టి పడతాయండి ఇందులో. మీకు ఎన్ని కావాలంటే అన్నీ పెడతామండి.
50 పెట్టెలు.
చిన్న పెట్టి కావాలంటే చిన్న పెట్టి.
నేను తిన్న షాప్ అయితే ఇదేనమాట. ఈయనైతే ట్రావెల్స్ బస్సులకి వేస్తారండి. ఇన్ కేస్ ఆర్డర్ కావాల్సిన వాళ్ళు. సో నెంబర్ చూసి కాల్ చేసి మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.